హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మార్నింగే వర్షం పడుతుంది. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మా గౌతమ్ బాబు ఏడవకుండా లేచాడు. అదే నాకు పెద్ద స్పెషల్ అన్నమాట. రోజు ఏడుస్తూ లేస్తాడండి. సో ఈ రోజు కొంచెం హ్యాపీగా లేచాడు. సో అందుకని నా డే కూడా చాలా హ్యాపీగా స్టార్ట్ అయిందని చెప్తాను. ఇంకా మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ముందు రోజే నేను చియా సీడ్స్ అయితే నేను పాలల్లో వేసుకుంటున్నానండి. పాలల్లో వేసేసుకొని ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం బ్రేక్ఫాస్ట్లో పనిచేస్తుందని చెప్పి నాకు. ఇంకేంటంటే చాలా బాగుందండి ఇది, అందుకే నేను రిపీటెడ్గా చేస్తున్నాను. పిల్లలకు కూడా చాలా హెల్దీ అనే చెప్పాలి. ఇందులో మనం నట్స్ యాడ్ చేస్తాము, ఫ్రూట్స్ యాడ్ చేస్తాం కదండి. సో ఈసారి నేను రాగి ఫ్లోర్ని కూడా యాడ్ చేసి చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను కొంచెం డిఫరెంట్గా. సో అందుకనే నేను ముందు రోజు అయితే చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ రోజు మన వీడియోలో అయితే palakura pappu చేశానండి పిల్లల లంచ్ బాక్సెస్కి. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ Bombay Chutney చేశాను. మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు అడిగారండి Bombay Chutney రెసిపీ షేర్ చేయమని. సో క్లియర్గా చూపిద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. సో ఇంకా మార్నింగే నేను సిక్స్ ఓ క్లాక్ లేచాను. ఇంకా ఫస్ట్ అయితే కందిపప్పును అయితే కాసేపు నానబెట్టుకుందామండి. నానబెట్టుకుంటే ఏంటంటే మనకు చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. సో అందుకనే నేను ఎప్పుడు పప్పుని వండుకునే ముందు నేను ఒక టెన్ మినిట్స్ అయినా నానబెడతానండి. చాలా మెత్తగా ఉడికిపోతుంది అనమాట, ఎక్కువ టైం తీసుకోదు. నెక్స్ట్ ఎప్పుడు నా కుక్కర్లో నుండి వాటర్ బయటకు రావడం అలా ఏమీ అవ్వదండి, ఎందుకంటే అందులో కొంచెం ఆయిల్ వేస్తాను. మనం నానబెట్టడం వల్ల కూడా అసలు మనకి వాటర్ అనేది బయటికి రాదు. ఇంకా నేను పప్పు అయితే ఎప్పుడైనా ఆకుకూరలు వేస్ట్ చేశాను అనుకోండి, పప్పుని అంత ఎక్కువగా మా ఇంట్లో తినరండి. సో అందుకని ఎప్పుడు చాలా తక్కువ వండుకుంటాను. ఒకటి చిన్న టీ గ్లాస్ మాత్రమే వండుతాను. మార్నింగ్ రైస్లోకి తినేస్తాము. అది ఒకవేళ ఈవినింగ్ మిగిలితే చపాతీస్ చేసేస్తానండి. చాలా బాగుంటుంది చపాతీల్లోకి ఆకుకూర పప్పు, ఏదైనా తోటకూర పప్పు అయినా కావచ్చు, పాలకూర పప్పు అయినా కావచ్చు. సో అలా అయితే సేల్ చేస్తానన్నమాట. సెకండ్ టైం కూడా రైస్ తినమంటే వీళ్ళకి తినరనమాట, అందుకని. సో పప్పు అయితే చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను. అది నీట్గా వాష్ చేసుకున్నాను. ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకొని అందులోనే మనం one and half glass water అయితే యాడ్ చేశానండి నేను, కొంచెం పెద్ద గ్లాస్తో. ఇంకా కొంచెం పసుపు వేసుకున్నాను, ఆయిల్ ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే పైకి రాదండి పొంగు, సో అందుకని వేస్తాను. ఇప్పుడు ఇలా కుక్కర్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే నేను స్టవ్ పైన పెట్టుకుంటాను.
వీలైనంత వరకు మనం పిల్లలకైతే ఆకుకూరలు పెట్టడానికి ట్రై చేయాలండి. సో అందుకనే నేను వీక్లో ఖచ్చితంగా ట్వైస్ ఆకుకూరలు అయితే చేస్తాను. తోటకూర పప్పు, పాలకూర పప్పు. ఇంకా లీఫీ వెజిటేబుల్ ఇంకే విధంగా పెట్టినా పిల్లలు తినరండి, పప్పులో కలపాల్సిందే, విడిగా ఉంటే తినరు. సో అందుకనే నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. ఇడ్లీ అయితేనే బెటర్ అండి, దోశలు అయితే వేస్తూనే నించోవాల్సి వస్తుంది. సో నేను వీక్కి ట్వైస్ అయితే ఇడ్లీ, ఇంకో టూ డేస్ వచ్చేసి దోశ అయితే వేస్తాను. ఇంకా మిగతా డేస్లో ఇంకా ఉప్మాను ఇంకేదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. బా నిజంగా అంటే దోశలు అంటే అసలు విసుగొచ్చేసింది నాకైతే, అలా వేస్తూ ఉండాల్సి వస్తుంది కదా. కానీ దోశ పిండి ఉంటే చాలా హెల్ప్ఫుల్ అని చెప్పాలి. పిల్లలు ఆకలి అనగానే ఒక రెండు దోశలు ఇచ్చేసి తినేస్తారనమాట. అది ఉంటే హెల్ప్ఫుల్లే, కానీ మరి మార్నింగ్ టైంలో అయితే అస్సలు నాకైతే దాన్ని పెట్టుకోకుండా ఉంటే బెటర్ ఏమో పని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇడ్లీ పిండి ఏంటంటే మొత్తం సాల్ట్ కలిపేస్తున్నాను. ఇంక ఈవినింగ్కి బాగా పులుస్తుంది కదండి ఇడ్లీ పిండి. సో వీటితో ఏంటంటే కొంచెం ఆ కడాయిలో మనం ఊతప్పం లాగా వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకనే నేను ఇడ్లీ పిండి మొత్తం ఉప్పు కలిపేస్తున్నాను. లేదనుకోండి మనం ఇప్పటికి ఎంత అవసరమో అంతే కలుపుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నెక్స్ట్ డే కూడా ఇడ్లీ బాగా వస్తుంది అనమాట. సో ఊతప్పం చాలా బాగుంటుందండి. ఆనియన్స్ కొంచెం అల్లం పచ్చిమిర్చి ఇవన్నీ కలుపుకొని కడాయిలో వేసుకుంటే బాగుంటుంది, పెనం మీద కాకుండా కడాయిలో వేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. మా వాళ్ళకి చాలా ఇష్టం. ఇడ్లీ కంటే కూడా ఆయన ఊతప్పం ఎక్కువ చేయమంటూ ఉంటారు, కానీ ఇప్పుడు టైం సరిపోదని చెప్పేసి నేనైతే ఇంక ఇడ్లీ పెట్టేశాను. ఇంకా ఇక్కడ బియ్యం అయితే కడిగేస్తున్నానండి. ఇంకా రైస్ కూడా పెట్టేసుకుంటే ఇంకా నెక్స్ట్ వెజిటేబుల్స్ కట్ చేసుకోవచ్చు నెక్స్ట్ రెసిపీకి. నిన్న మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి, ఏజియోలో ఆఫర్స్ వస్తే ఎలా తెలుస్తాయని చెప్పేసి. నాకు కూడా తెలియదండి, ఎందుకంటే నాకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి పైన. సో అప్పుడు ఎప్పుడైనా నాకు కనిపించినప్పుడు నేను ఓపెన్ చేస్తాను. నాకు ఏదైనా నచ్చింది అనుకోండి విష్ లిస్ట్లో యాడ్ చేసుకుంటానండి. అప్పుడు ఏంటంటే మనకి ఆఫర్స్ వచ్చినప్పుడు మనకి ప్రైస్ డ్రాప్ అయితే మనకి నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మీ విష్ లిస్ట్లో ఉండేవి ప్రైస్ డ్రాప్ అయ్యాయని చెప్పి మనకి పైన నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు కూడా మీకు ఏమైనా నచ్చాయనుకోండి మీ విష్ లిస్ట్లో పెట్టుకోండి, మీకు ఈజీగా తెలుస్తుంది ప్రైస్ డ్రాప్ అయితే. అలానండి మాకు ఇంకా సపరేట్గా ఏం తెలీదు ఆఫర్స్లో ఉన్నాయని చెప్పి. నేనైతే అలానే ఆర్డర్ చేసుకుంటానండి. ప్రజెంట్ ఏంటంటే అజియోలో మనం ఏదైనా ఆర్డర్ చేస్తే రిటర్న్ పెట్టిన తర్వాత నచ్చకపోతే సో దాని అమౌంట్ అనేది ఇంతకు ముందు వెంటనే వేసేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అది వేరే హౌస్కి వెళ్ళేంత వరకు కూడా మనకి మనీ వేయడం లేదు. నాకు అది కొంచెం ఇబ్బందిగా అనిపించి నేను ఇంకేం ఆర్డర్ చేయడం లేదు. మన ఫెస్టివల్ టైంలో ఒకసారి అయితే ఆర్డర్ చేసుకున్నాను, కానీ అది నచ్చక రిటర్న్ చేస్తే చాలా రోజుల తర్వాత మనీ అయితే వేశారు. ఇంకా నేను ఇంకా ఆర్డర్ చేయడం తగ్గించేసాను.
ఇప్పుడు ఏంటంటే బొంబాయి చట్నీలోకి నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక పెద్ద ఆనియన్ సరిపోతుందండి. ఇంకా పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోవాలి. ఇందులో మనకి కొంచెం కారం వేసుకోము, స్పైసీగా ఉండడం కోసం ఎక్కువ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇందులో అల్లం ఫ్లేవర్ చాలా ఇంపార్టెంట్ అండి. అల్లం పచ్చిమిర్చి వేస్తేనే Bombay Chutney చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక్క టమాటో సరిపోతుందండి, లేకపోతే కొంచెం పులుపు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒక్కటే చిన్నది మీడియం సైజ్ అయితే వేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు అంతేనండి. ఇవన్నీ కట్ చేసుకొని మనం ప్లేట్స్ రెడీగా పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి మన రెసిపీ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. నా ఫేవరెట్ చట్నీ అంటే Bombay Chutney అండి. నేను పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ ఏమీ తినను అంతగా. నాకు Bombay Chutney అంటే చాలా ఇష్టం. సో ఇప్పుడు ఏంటంటే గౌతమ్ షిఫ్ట్ అయిపోయాడు అనమాట పల్లి చట్నీకి, అందుకే రెగ్యులర్గా చేయడం మానేశాను నేను. వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను కదండి. సో ఈ లోపు ఇడ్లీ కూడా ఉడికిపోయింది, ఇంకా అన్నం కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు ఇంకా మినపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలన్నమాట. సో ఇదే చట్నీని మనం కొంచెం బిర్యానీ స్పైసెస్ వేసామనుకోండి, మనకి పూరీలోకి బాగుంటుంది అనమాట. ఆలు కూడా బాయిల్ చేసి వేసుకుంటే. సో ఇది ఏంటంటే ఇడ్లీలో కాబట్టి మనం అవేం వేయడం లేదు. సో ఈ పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు, తరిగిన అల్లం వేసుకొని ఒక్క వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మన ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని, ఆనియన్స్ అనేవి ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఎందుకంటే ఈ బొంబాయి చట్నీలో ఈ ఆనియన్స్ అనేవి కొంచెం బాయిల్ అయితేనే బాగుంటాయండి, చాలా అంటే తగులుతూ ఉంటాయి వాటి కింద బాగుంటాయి. ఇంకా ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం శనగపిండి అయితే కలుపుకుందామండి. నేను శనగపిండి అయితే షాప్లో తెప్పించినండి, నాకు నచ్చదు. నేను ఎప్పుడూ మిల్క్ ఆడించుకుంటాను అనమాట శనగపప్పు కొనుక్కొని, చాలా బాగుంటుందండి పకోడీలు కానీ. ఇంట్లో నేను ఏవో ఒక స్నాక్స్ చేస్తాను కదండి. సో ఇప్పుడు ఈ స్పూన్తో త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నానండి. మీకు ఇంకా కొంచెం Bombay Chutney తిగ్గా కావాలి అంటే ఫోర్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. మా పిల్లలు ఏంటంటే కొంచెం పలుచగా ఉంటేనే తింటారు, అంత తిగ్గా ఉంటే తినరండి ఇష్టంగా. సో ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్లో వేసుకొని కొంచెం ఉండలు లేకుండా మనం నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారా ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయినాయి కదా. ఇప్పుడు టమాటో అయితే వేసుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత అందులో మనం పసుపు ఇంకా కల్లుప్పు వేసుకోవాలి. మీకు నచ్చితే కారం యాడ్ చేసుకోవచ్చు, నేను మాత్రం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కారం వేసుకోవడం లేదండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మన ఇష్టం, మనకి ఎంత క్వాంటిటీ చట్నీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇంక ఈ వాటర్ అంతా మరిగిన తర్వాత ఉప్పు కూడా చెక్ చేసుకొని మనం ఈ కలుపుకున్న శనగపిండి ఉంది కదండి, ఇది కూడా యాడ్ చేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మీడియంలో పెట్టుకొని, సిమ్లో పెట్టండి, మీడియంలో కూడా కాదు, సిమ్లో పెట్టి కలుపుకోవాలి, లేదంటే గడ్డల్లాగా ఫామ్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా కొత్తిమీర వేసేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ అయినా. ఈ ఉడికేటప్పుడే మనకి కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకునే టైంలో చాలా బాగుంటుంది. చూసారు కదా, ఉడుకుతుంది. ఇంకా కొంచెం దగ్గర పడాలి. కరెక్ట్గా ఫోర్ స్పూన్స్ అయితే సరిపోతుందండి, చట్నీ పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను ఏంటంటే వీళ్ళు అంత తిక్కుగా తినరని కొంచెం పలుచగా చేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఈ లోపు నాకు పప్పు కూడా ఉడికిపోయిందండి. చూసారా, పప్పు అనేది ఇలానే ఉండాలండి, మరి మెత్తగా మనం మెదిపేయకూడదు. ఇంక ఇలానే పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు palakura pappu కావాల్సినవన్నీ కట్ చేసుకుందాము. సో ఫస్ట్ అయితే పాలకూరని తీసుకున్నానండి. ఒక టీ గ్లాస్ పప్పుకి ఒక గట్ట పాలకూర వేస్తున్నాను నేను. సో ఇందులో మనం మంచి ఆకులు ఏంటో చూసుకొని బాలేనివన్నీ పక్కన పెట్టేసుకోవాలి. మనం ఆకుకూర ఎప్పుడైనా కానివ్వండి వాష్ చేసేకి కట్ చేయాలంట, ముందు కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకోకూడదు. సో ఇదైతే మీరు ఫాలో అవ్వండి, నేను కూడా ఇదే ఫాలో అవుతున్నాను. సో ఇక్కడ నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకుంటానండి. దీనిలోనే డస్ట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూడండి వాటర్ ఎంత ఎలా ఉందో. సో ఇలా అయితే మనం క్లీన్ చేసి కట్ చేసేసుకోవాలి. వెనక కాడలు తీసేస్తానండి, నేను కాడలతో అయితే వేయను. ఇంకా దీనికోసం అయితే నేను రెండు టమాటోస్ తీసుకున్నానండి, ఒక పెద్ద ఆనియన్, పచ్చిమిర్చి ఒక త్రీ వేసుకున్నాను, ఎందుకంటే ఇందులో కారం కూడా వేస్తాం కదా. అల్లం వెల్లుల్లిపాయ అనేది పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకోండి, నేనైతే ఫ్రెష్గా అయితే కట్ చేసి వేస్తున్నానండి. ఫ్రెష్గా వేస్తే ఫ్లేవరే సూపర్ ఉంటుందండి. మీరు మాత్రం కుదిరితే ఫ్రెష్గా వేయడానికి ట్రై చేయండి, లేదు టైం లేదు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఆకుకూర మొత్తం కట్ చేసుకుని ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర కరివేపాకు కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి నూనెలో వేగేటప్పుడే మీకు మంచి ఫ్లేవర్ వస్తుంది అసలు. ఇంక ఇవి ఒక వన్ మినిట్ వేగిన తర్వాత మనం ఇందులోనే మనం ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. మనం దీంట్లో ఇప్పుడు ఏం పోపు పెట్టడం లేదండి, ఎందుకంటే మనం లాస్ట్లో తాలింపు వేసుకుందాము. సో ఫస్ట్ అయితే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా వేసేసుకోవాలి, టూ టమాటోస్. ఇందులో నేను చింతపండు ఏమి ఇంకా యాడ్ చేయనండి, ఓన్లీ టమాటోస్. సో టమాటోస్ ఏంటంటే బాగా మగ్గాలండి, అంటే బాగా స్మాష్ అయిపోవాలన్నమాట. అప్పుడు మనం ఆకుకూరని అయితే యాడ్ చేసుకోవాలి. చూసారా, టమాటో కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు పసుపు, కారం, ఇంకా ధనియాల పొడి, కల్లుప్పు కొంచెం వేసుకొని మనం ఈ స్పైసెస్ అన్ని ఫ్రై అయ్యేంత వరకు మనం ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకుందాము.
ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత ఏంటంటే మనం ఇంకా ఆకుకూర అయితే యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఆకుకూర బాగా ఫ్రై అవ్వాలండి, బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇందులో ఎటువంటి గరం మసాలా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇవే సరిపోతాయి మనకి. ఉప్పు, కారం, ధనియాల పొడి సరిపోతాయి. ఇంకా మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత మనం అయితే ఇంకా ఆకుకూర యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఆకుకూర చూసారు కదండి, బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అయితే పైకి తేలింది కదా. సో ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పునైతే యాస్టీస్గా అలాగా యాడ్ చేసేసుకోవాలి. మనం ఏం స్మాష్ చేయాల్సిన అవసరం లేదండి, ఈ పప్పుకి అలా ఉంటేనే బాగుంటుంది. సో ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఆ కుక్కర్లో కొంచెం వాటర్ వేసేసి ఇందులో యాడ్ చేసేసాను. ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ మనం జాగ్రత్తగా చెక్ చేసుకొని మనం ఇంకా మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక టెన్ మినిట్స్ పాటు. ఇంకా ఉడికిన తర్వాత నార్మల్గా మనం తాలింపు అయితే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిందో. సో చాలా బాగుంటుందండి palakura pappu. ఇంకా ఇక్కడైతే నాకు పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను తాలింపు పెట్టేసుకుంటాను అనమాట. నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే మనం సపరేట్ ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ చాలా హీట్గా ఉండాలండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది, తాలింపు టేస్ట్. అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకోవాలి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా తాలింపులో పసుపు కూడా వేసుకుంటే కలర్ చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకొని ఇంకా మనం ఇవన్నీ ఫ్రై చేసేసుకొని మనం పప్పులో యాడ్ చేసేసుకుంటే మనకి palakura pappu అయితే రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, సూపర్ రెసిపీ. మా పిల్లలకి లంచ్ బాక్స్ ఇదే ఈరోజు. సో వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారండి, ఇబ్బంది పెట్టరు నన్ను. ఇంకా ఇక్కడైతే రాగి జావ చేసుకుంటున్నానండి నేను. ఆ చియా సీడ్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదండి, సో వాటిలో ఇదైతే యాడ్ చేసుకుంటాను అనమాట. సో చాలా తక్కువ చేస్తున్నాను నేను, పిల్లలు తింటారో లేదో డౌట్తో చేస్తున్నాను. ఇంకా రాగి జావ అయితే ప్రిపేర్ అయిపోయింది. అది చల్లారిన తర్వాత మనం ఏవైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామో చియా సీడ్స్ పాలల్లో యాడ్ చేసి, సో దాన్ని అయితే బయట తీసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే కింద మొత్తం చియా సీడ్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రాగి జావ ఉంది కదండి, సో దీన్ని కూడా బాగా కలుపుకొని ఈ రెండు యాడ్ చేసేసుకోవాలి మనం. అసలు ఏం టేస్ట్ డిఫరెన్స్ రాదండి, చాలా నార్మల్గానే ఉంటుంది, రెగ్యులర్గా ఎలా తింటామో అలానే ఉంటుంది. కాకపోతే ఇది ఇంకా హెల్దీ అనమాట. ఇంక ఇందులో మనం ఇది యాడ్ చేసేసుకొని ఇంక నచ్చిన ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. నేను మా పిల్లలు బనానా ఒకటే తింటున్నారని చెప్పి బనానా ఒకటే వేసానండి. ఇంకా నట్స్ అన్ని కూడా నానబెట్టడం మర్చిపోయాను. సో ఉన్న సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ లైట్గా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇంకా టూ స్పూన్స్ అయితే హనీ యాడ్ చేసుకున్నాను. ఇంక ఇందులోనే టేస్ట్ ఇంకా బాగుండాలని చెప్పి కొంచెం ఇలాచీ పొడి అయితే యాడ్ చేశానండి. నిజంగా బాగుంది. ఇంక ఇది ప్రిపేర్ చేసేసి మా పిల్లలకి అయితే పెట్టేశానండి. భూమి అయితే అంత ఈజీగా ఏది టేస్ట్ చేయదండి, కొత్తది ఏదైనా కూడా. సో వాళ్ళ అన్నయ్య తిని బాగుందంటే అప్పుడు తను కూడా టేస్ట్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ గౌతమ్ అయితే అడిగాడు, సో తనకైతే పెట్టిస్తున్నాను నేను. సో అందులో ఇంకా బనానాస్ అన్ని కట్ చేసి పెట్టాను. ఈ పైన వచ్చేసి కొంచెం అలాగా మనం కాజు బాదమైనా వేసుకోవచ్చు. నేను పంకిన్ సీడ్స్ ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ అయితే సన్నగా చాప్ చేసి అయితే వేసాను. ఇంకా ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి మనం, ఇందులో ప్రొమోగ్రనేట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో వాడికైతే పెట్టిచ్చేసాను, వాడికి నచ్చింది, బాగా తిన్నాడు. ఇంక ఇక్కడ చూడండి వీడి ఎక్స్ప్రెషన్ చూడండి, చాలా బాగుందని చెప్తున్నాడు. భూమి ఏంటంటే చూస్తుంది అనమాట, ఏంటా అది అని చెప్పి చూస్తుంది. సో వీడేమో పెడతదా అని చెప్పి అంటున్నాడు. వీళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ అప్పుడప్పుడు నాకు భలే నవ్వు వస్తుందండి, భలే మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. సో ఇంకా వీళ్ళు పెట్టేసిన తర్వాత భూమికి అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఈరోజు గౌతమ్ అది తిన్నాడు కదా, భూమి అయితే ఇడ్లీ Bombay Chutney తింటానండి. సో తనకి పెట్టిచ్చేస్తే ఇంకా నేను లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తే నా పని అయిపోతుందండి. మార్నింగ్ ఫుల్ హడావిడిగా ఉంటుందండి, అసలు నిమిషం ఖాళీ ఉండదు. ఇంక ఈ గ్యాప్స్ లో మళ్ళీ వీళ్ళు రెడీ చేయడం ఒకటి నాకు. ఇంకా బ్రేక్ బాక్స్ పెట్టేటప్పుడు మా భూమి డాన్స్ చేస్తుందండి రోజు. ఫస్ట్ వద్దని ఏడుస్తుందండి, తర్వాత మళ్ళీ అదే పెట్టమని ఏడుస్తుంది. రోజు ఇంతేనండి. ఒకరోజు యాపిల్ పెడతా, ఒకరోజు ప్రమోగ్రెనేట్ పెడతా, ఒకరోజు ఇంట్లో ఏమైనా స్నాక్స్ చేసి పెడతా పెడతాను. కానీ రోజు డాన్స్ వేసేద్ది నాకు వద్దని చెప్పి. ఇంకా కొంచెం కొంచెమే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేశానండి. ఇంకా వాళ్ళకి ఎక్కువ టైం ఉండదు, వీళ్ళేమో స్లోగా తింటారు క్లాస్ రూమ్ లో, అందుకని చెప్పేసి నేను కొంచెం కొంచెమే పెడుతున్నాను. ఇంకా వీళ్ళకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. వర్షం అయితే ఏం తగ్గలేదు, చాలా పెద్ద వర్షం పడుతుంది. వీళ్ళకి ఏమైనా హాలిడే ఇస్తారేమో అనుకుంటున్నాను నేను. నా ఫోన్ చెక్ చేసుకుంటూ ఉన్నాను, స్కూల్ నుండి ఏమైనా మెసేజ్ వస్తుందేమో అని చెప్పి. సో ఏమీ రాలేదు. లక్ ఏంటంటే వెళ్ళే ముందు కొంచెం వర్షం తగ్గింది. సో అందుకని ఫాస్ట్గా మా వాళ్ళైతే తీసుకెళ్ళి డ్రాప్ చేసేసారనమాట. వర్షం పడుతుంది, షూ వద్దమ్మా చెప్పులు వేసుకుని వెళ్ళు అంటే ఏడుస్తుంది, నన్నేమో జడ్పీస్ కొడుతుంది. లాస్ట్కి షూ వేసుకునే వెళ్ళింది. వాళ్ళు ఏంటంటే స్కూల్లో వాళ్ళు చెప్పారనమాట, షూ వద్దని, వర్షం పడేటప్పుడు చెప్పులో వేసి పంపించండి అని. మా మేడం చూడండి నన్ను జడ్పీస్ కొడుతుంది, నేను తిట్టానని చెప్పి. చెప్పిన మాట విందండి నిజంగా, రౌడీ ఫెలో. చూడండి నాకు ఇలా దెబ్బ చూపిస్తుంది. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.